ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఆరవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ చతుర్దశి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా ఎనభై ఎనిమిది. కీర్తిశేషులు కాకుత్సం శేషప్ప కవి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పదకొండవ రోజు నలభై ఒకటవ పద్యం నుంచి నలభై నాలుగవ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు నలభై ఒకటవ పద్యం ఉత్పలమాల. ఓ నరకేసరి అనగా నోయని పల్కవిదేమి మాట మాత్రానికి నోచనా. ఇప్పుడు దాసుని మీద మరింత కోపమే పూనితి వెందుకయ్య దయబుట్టదు నేనపరాధినల్చు హా మానవదేలా మత్సరము మాధవ ధర్మపురి నృకేసరి. ఇప్పుడు నలభై రెండవ పద్యం చంపకమాల. శరణని గోరియుంటినను జయ్యనగావ విదేమి నీకు నా మొర విన జప్పవచ్చితిని మ్రొక్కగ గోర్కెను తీర్చకుంటే నీ బిరుదుకు భంగమయ్యే సుమీ పెద్దపకీర్తి గడించుకోకుమా చెరపక నన్ను జేకొనిమి శ్రీధరా.
ధర్మపురి నృకేసరి. చంపకమాల పద్యం నలభై మూడవ పద్యం ఇప్పుడు. నళిన దళాక్ష కృష్ణ శరణాగత వత్సలయంచు నిన్ను నే బిలువగా నీవు నోయనవు బెల్లపు గడ్డలు నోట పెట్టుకో పలుకగలేకపోతివో బాగుగా నేడు పరాకువైతివో పలుకుటిలంబులం దలదో దలతో పావన ధర్మపురి నృకేసరి. పలుకుటిలంబులందలతో పావన ధర్మపురి నృకేసరి. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం నలభై నాలుగవ పద్యం ఉత్పలమాల. మంచి ప్రతాపమూర్తివని మాటికి నేను కరంబులెత్తి జోడించి నమస్కరించుచు బదింబది వేడగ నీవు నా మురాలించవదెందుకయ్యా లవలేశము నీ దయ లేకపోయే భూషించడి దాతలెవ్వరిక శీఘ్రము ధర్మపురి నృకేసరి. ధన్యవాదములు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. రేపటి పద్య పఠనంలో శ్రీ కాకుత్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి కేసరి శతకం నుంచి నలభై ఐదవ పద్యం నుంచి నలభై ఎనిమిది పద్యముల వరకు పాడుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇప్పుడు స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించి ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః.